హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ పాతకాలం వెనకటి రోజుల్లో చేసే కమ్మటి వేరుశెనగ పప్పు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. సింపుల్గా చూపిస్తాను. నేను వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా నేను చెప్పిన కొలతల్లో తీసుకోండి, చాలా కమ్మగా వస్తుంది పచ్చడి. ముందుగా పచ్చడి కోసం పొయ్యి మీద ఇలాగా ఏదైనా కడాయి పెట్టుకొని ఒక స్పూన్ చొప్పున జీలకర్ర, ధనియాలు, ఆవాలు వేసుకొని అర స్పూన్ చొప్పున మెంతులు, 2 చుక్కలు నూనె జీలకరించుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వేయించి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా సరిపోతుంది. ఇది మెయిన్ మసాలా అన్నమాట పచ్చడికి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక 2 స్పూన్ల వరకు నూనె వేసుకొని, నేనైతే ఇక్కడ ముప్పావు కప్పు లేదా 150 గ్రాముల వరకు వేరుశెనగ పప్పుల్ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో 6 నుంచి 7 నిమిషాలు వేయించితే పప్పు చిట్లి కమ్మగా వాసన వస్తుంది. తర్వాత తెల్లగా ఉన్న పప్పు ఎర్రగా అవుతుంది. దోరగా వేయించుకోండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు అది కూడా తీసి పక్కన పెట్టుకోండి. టమోటాలు వచ్చేసి అర కేజీ వేసుకున్నాను. అర కేజీ టమోటాలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు వచ్చేసి 100 గ్రాములు వేసుకున్నానండి. ఇంకొక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. పచ్చట్లో చేపల కూరలో ఖచ్చితంగా నూనె వేయాలండి, అప్పుడే కమ్మగా ఉంటాయి. వెనకటి రోజుల్లో ఏ రోగాలు లేవు కాబట్టే వాళ్ళు నూనె, ఉప్పు, కారం, మసాలాలు కూరకు తగ్గట్టు వేసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు ఏం తినాలన్నా ఏం తిన్నా ఇబ్బందిగానే ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. ఇదిగోండి, 90% వేగిపోవాలి, 70-80 కాదండి, 90% పచ్చిమిరపకాయలు టమోటాలు బాగా వాడిచేసుకోవాలి. వాడిచిన తర్వాత అది తీసి పక్కన పెట్టుకోండి, చల్లారుతుంది. ఈ లోపల మిక్సీ జార్లోకి వేయించుకున్న పోపు దినుసులు, తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని ఒక 2 తిప్పులు తిప్పామనుకోండి, బాగా ఈ విధంగా వస్తుంది వీడియోలో చూపిస్తున్నట్టు. మరీ ఎక్కువగా మెదుపుకోవద్దు, పచ్చట్లు తగులుతూ బాగుంటుందన్నమాట ధనియాలు. ఇదిగోండి ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వేరుశెనగ పప్పులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి అంటే పల్సిస్తూ, అంటే ఆపి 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 ఒక 4 సార్లు వేస్తే ఈ విధంగా వస్తుంది పప్పు. ఇప్పుడు ఇది కూడా తీసి ఒక గిన్నెలో పెట్టేసుకొని ఆ పచ్చిమిరపకాయలు, టమోటా అదంతా మిక్సీ జార్లో వేసుకోండి. చింతపండు వేసుకుందామండి. ఎంత అంటే ఒక 50 గ్రాములంత, లేకపోతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని హ్యాపీగా వేసుకోవచ్చు. వేసుకొని ఒక టీ గ్లాస్ అంత నీళ్ళు, చింతపండు నానబెట్టుకోవడానికి తీసుకున్న నీళ్ళని కూడా వేసి పల్సిస్తూ 3 సార్లు వేస్తే ఈజీగా టమోటా పచ్చిమిరపకాయలు మెదిగిపోతాయండి. ఈ విధంగా ఈ మూడింటిని కలిపేసుకోవడమే.
ఇప్పుడు నేను తరిగిన ఉల్లిపాయ వేస్తున్నాను. దీనికి తిరగమాత అవసరం లేదండి. అన్ని వస్తువులు నూనెలోనే వాడ్చుకున్నాం కాబట్టి తిరగమాత పెట్టాల్సిన అవసరం లేదు. తిరగమాత పెట్టకుండా తింటేనే న్యాచురల్ టేస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు తరిగిన ఉల్లిపాయ మీకు బాగా తినాలంటే పెద్ద సైజు చేసుకోండి, లేదా కొంచెం చాలంటే మీడియం సైజ్ చేసుకోండి. నేనైతే పెద్ద సైజు ఉల్లిపాయని కొంచెం సన్నగా తరిగి వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత వేడి వేడి అన్నంలో నెయ్యి అవసరం లేదండి, ఈ పచ్చడి ఒకటే వేసుకొని తింటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో. సరే, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎన్నో వీడియోస్ తీయడానికి ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ సపోర్ట్ నాకు మనస్ఫూర్తిగా ఇస్తారని కోరుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి ఏమైనా లోటుపాట్లు లోపాలు ఉంటే నాకు తెలియజేయడానికి కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఏమన్నా మార్చుకోమంటే మార్చుకుంటాను. సబ్స్క్రైబ్ అసలు మర్చిపోవద్దు. మంచి రెసిపీ కోసం లైక్ కొట్టండి.